సామాన్యుడి సమస్యలకు సమాధానం తానై శ్రమిస్తున్న సాధకుడు మా అధ్యక్షుడు డిప్యూటీ సీఎం.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
ఆంజనేయ స్వామి దేవతాభ్యో నమః సమర్పయామి. ఉత్తర
శ్రీరామ రక్ష సర్వ జగద్రక్ష. శ్రీరాముడు చల్లగా ఉంటే జగత్తంతా కూడా చల్లగా ఉంటుంది. సామాన్యుడి సమస్యలకు సమాధానం తానై శ్రమిస్తున్న సాధకుడు మా అధ్యక్షుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. తండాల్లో డోలి మోత తెలిసిన శ్రామికుడు, వెలుగు చూడని కుటుంబాల్లో చిరునవ్వులు దివ్వెలు వెలిగించిన నావికుడు మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు త్వరగా కోలుకొని ప్రజాక్షేత్రంలోకి వచ్చి వైరల్ ఫీవర్ ఏదైతే ఉందో అది తగ్గిపోయి అలుపెరగకుండా సామాన్యుడి సమస్యల కోసం పోరాడుతున్న మా నాయకుడు తిరిగి ఆ జర్నీ విజయవంతంగా సాగించాలని కోరుకుంటూ ఈరోజు ఫతేఖాన్పేటలోని వీర ఆంజనేయ స్వామి గుడిలో జనసేన శ్రేణులన్నీ కూడా పూజలు సలపడం జరిగింది. ఖచ్చితంగా ఒక మంచి పని చేస్తేనో, ఒక విజయవంతమైన దారిలో ప్రయాణిస్తుంటేనో పెద్దవాళ్ళు చెప్పినట్టు దిష్టి తగలడం కామన్. ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, అందరి దృష్టి కూడా పోయి విజయవంతంగా రాష్ట్రాన్ని సుభిక్షమైన పాలన అందించేందుకు పవన్ కళ్యాణ్ గారు ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు ప్రజలకి పని చేసి పెట్టడంలో ర్యాంకులు వేసుకొని మరీ ముందుకు వెళ్ళే కూటమి ప్రభుత్వ నాయకుల్ని నేను మొట్టమొదటిసారిగా చూస్తున్నాను. జనసేనకు సంబంధించిన మంత్రులు ఎవరైతే ఉన్నారో టాప్ 2లో, టాప్ 5లో ఇద్దరు, టాప్ 10లో 10 మంది వాళ్ళు ప్రజాక్షేత్రంలో ఉన్న సమస్యలను పరిష్కరించడంలో ముందడుగు వేస్తున్నారు. కూటమి ప్రభుత్వం చాలా చక్కగా ముందుకు ప్రయాణిస్తుందనే దానికి ఇది ఒక నిదర్శనం. ఖచ్చితంగా కూడా ఇరుగు దిష్టి పొరుగు దిష్టి పోయి ఆయనకి ఈ అనారోగ్యం ఏదైతే ఉందో త్వరితగతిన తీరిపోయి సాధించవలసిన సమస్యలు చాలా ఉన్నాయి కాబట్టి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలను ప్రసాదించి రాష్ట్ర అభివృద్ధిని కాంక్షిస్తూ మేమందరం కూడా ఈరోజు పూజలు జరుపుతున్నాం. ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధిని కోరుకున్న ప్రతి ఒక్కరు కూడా వారి వారికి సంబంధించిన దేవాలయాల్లో మా పవన్ కళ్యాణ్ గారు ఆరోగ్యాలతో ముందుకు రావాలని కోరుకోండి. జై జనసేన, జై హింద్.